రాంబాబు, ఊహకెలా ఉంది?
చాలా ప్రమాదకరంగా ఉందంటున్నారు సార్.
అగో, ఎందుకు వచ్చావు? అది చచ్చిందో లేదో చూడటానికి వచ్చావా? చావకపోతే ఇంత విషమిచ్చి చంపుదామని వచ్చావా? లేకపోతే చావు బతుకుల మధ్య ఉన్న దాని చేత విడాకుల పత్రం మీద సంతకం చేయించుకోవడానికి వచ్చావా? ఎందుకు వచ్చావు?
ప్రేమ పేరుతో ఒకరిని, పెళ్లి పేరుతో ఒకరిని వంచిచ్చి వాళ్ళ జీవితాలు నాశనం చేశావు. మా కూతుళ్ళను మాకు కాకుండా చేశావు. మేమేం పాపం చేశామనయ్యా మాకు శిక్ష విధించావు?
నిండు నూరేళ్లు పిల్లా పాపలతో బతకాల్సిన నా తల్లిని నిలువునా విషం మింగేలా చేశావు. నీకేం అన్యాయం చేసిందని అడగ్గానే నీ చేత తాళి కట్టించుకున్నందుక, భారీగా తన్ని ప్రేమించమన్నందుక, లేక నువ్వు మరో ఆడదాని వెంటపడుతుంటే అడ్డుపడ్డందుక? దేనికి దేనికి దాని బతుకుని ఇలా బుగ్గిపాలు చేశావు?
ఊహ బతుకుని బుగ్గిపాలు చేసింది మీరు, ఊహకు అన్యాయం చేసింది మీరు. ఊహ చావడానికి సిద్ధపడిందంటే దానికి కారణం మీరు. చవత బిడ్డని కన్నబిడ్డ కంటే గొప్పగా పెంచి పేరు తెచ్చుకోవాలని తాపత్రయపడ్డారే తప్ప కన్నబిడ్డకు అన్యాయం చేస్తున్నామని ఒక్కసారి ఒక్కసారైనా ఆలోచించారా? ఇరవై ఏళ్ళు రమ్య మీ ఇంట్లో మీ దగ్గర ఉంది. ఆమె ఆలోచనలు ఎలా ఉంటున్నాయో, ఆ మనసు ఎలా పెరుగుతుందో ఒక్కనాడు ఒక్కనాడైనా గమనించారా? లేదు. అలా గమనించుంటే ఈనాడు ఈ స్థితి వచ్చేది కాదు. నేను ప్రతి క్షణం ఊహకు దగ్గర అవటానికి ప్రయత్నించాను, కానీ తను నాకు దూరం అవుతూ వచ్చింది. కూతురికి భర్తతో ఎలా మెలగాలో తల్లిగా మీరు ఏ రోజైనా చెప్పారా? ఎప్పుడైనా రమ్యని ఊహని ఒకే దృష్టితో చూశారా? సమానంగా పెంచారా? రమ్యకి తీసుకోవడమే నేర్పారు, ఎందుకంటే తల్లి లేని పిల్లని ఏ లోటు రాకూడదని. ఊహకి ఇవ్వడం మాత్రమే నేర్పారు, ఎందుకంటే సవతి బిడ్డను కాదని సొంత బిడ్డను బాగా చూసుకుంటే నలుగురు చెడుగా అనుకుంటారని. అందుకే ఓడిపోయి బాధపడ్డ ఊహకి గెలిచి ఆనందించడం రమ్యకి అలవాటయింది.